ఓం శ్రీ హరయే నమః. ఈ రోజున విశేషమైనటువంటి పర్వదినం చాలా గొప్పది. సాధకులుగా భగవతారాధన చేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు చాలా గొప్పదన్నమాట. దానికి కారణం ఏంటంటే మాఘమాసంలో వచ్చినటువంటి త్రయోదశి, అందున యోగంలో సౌభాగ్య యోగం అని, రెండవది పుష్యమి నక్షత్రము గురువారము. దీన్ని ఆ శాస్త్ర విజ్ఞాన సారముగా గురు పుష్య మహాయోగం అని చెప్పుంటారు. ఇటువంటి మహాయోగ పర్వదినముల యందు ఇక్కడ ఉన్నటువంటి దేవాలయంలో ఈ రోజున స్వామివారికి ఇక్కడ ఒక అరవై మంది వేద విద్యార్థులు ఇక్కడ పాఠశాలలో చదువుకుంటున్నారు. ఈ అరవై మంది విద్యార్థులు మీ అందరం కూడా కలిసి స్వామివారికి విశేషంగా అభిషేకం చేయాలని సంకల్పం చేసి ఉన్నాం అన్నమాట. ఈ సంకల్పం చేస్తున్న సమయంలో మన మాకు చాలా ఆప్తులన్న, అంటే మనకి స్నేహితులు అనే పదం కన్నా కూడా ఆప్తులు అనే పదం నాకు చాలా యోగకరంగా ఉంటుంది. అటువంటి ఆప్తులైనటువంటి ఏలూరి narasimhareddy గారు దేవాలయానికి విచ్చేసడం ఒక గొప్ప విశేషం. అయితే నా మనసుకి చాలా ఆనందకరంగా ఉన్న విషయం ఏంటంటే, తన యొక్క సంకల్పంలో ఒక నిష్కామంగా ఒక సంకల్పాన్ని ఏర్పాటు చేశారు. నేను వెళ్ళేటువంటి దారిలో పది మంది శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని నేను జీవనం సాగిస్తున్నానండి. కాబట్టి నాతో పాటు ఆ పది మంది కూడా యోగకరమైన జీవనాన్ని గడిపేటట్టుగా వాళ్ళందరినీ ఈశ్వరుడు అనుగ్రహించే విధంగా మీరు అర్చనాదులు చేయండి అని చెప్పి సంకల్పం చేశారు. దాంట్లో నేను అడిగాను, ఏమిటి దాని గురించి అంటే, ఇది ఒక ఆన్ ప్యాసివ్ సంస్థ అండి, దీని నిమిత్తం ఒక ఫౌండర్స్ అందరూ ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ నేను ఏకతాటిగా నేను నిలుపుకొని వారందరినీ ఒక యోగక్షేమంగా భగవానుడు చూసే విధంగా నేను వారందరినీ భగవంతుడు నాకు ఇచ్చినటువంటి ఒక అవకాశాన్ని పది మందికి నేను సద్వినియోగం చేసుకొని నా జీవనం వెళ్ళగలిగితే అదే నాకు చాలా తృప్తికరమైన సంకల్పం అనే సంకల్పం చెప్పున్నారు. ఆ మనసుకి నాకు ఈ రోజున చాలా ఆనందకరంగా భావింపబడింది. దానితోటే ఆ సంస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యోగక్షేమాలని ఈ రోజును తప్పకుండా ఈశ్వరుడు చూశారు, చూస్తున్నారు అనే భావంతో నేను ఆ ఈశ్వరుడికి విశేషమైన అభిషేక కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి ముందుగా అటువంటి సహృదయంతో ఉన్నటువంటి ఈ narasimhareddy గారు ఇటువంటి ఉత్కృష్టమైనటువంటి జీవనాన్ని సాగిస్తున్నటువంటి ఏ పూర్వీకులు చేసుకున్న పుణ్య ఫలమో ఈ రోజున ఆ మనిషికి ఆ బుద్ధి ఆ ప్రేరణ భగవానుడు కేటాయిస్తుంటాడు. కాబట్టి ఆ బుద్ధి ఆ ప్రేరణ వారికి కేటాయించినందుకు ఇటువంటి వారు ప్రతి ఒక్క ఫౌండర్గా ఆ సంకల్పంతో ఆ విజ్ఞతతోటి ఆ భగవానుడు ప్రసాదించగలిగితే తను జీవించేటువంటి సమయంలో తనతో పాటు పది మంది జీవించేట్టుగా భగవానుడు ఆ శక్తిని తప్పకుండా ఇస్తానని నేను భావింపచేస్తూ ఈ రోజున ఈ పాఠశాల అంటే ఇది అమరావతి మండలము, ఎండ్రాయి గ్రామము, ఆ పల్నాడు జిల్లా. ఈ ఇటువంటి చిన్న గ్రామం, కుగ్రామం, మహా అయితే ఒక నూట యాభై ఇళ్ళు ఒక హిందువులుగా ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. మిగతా వర్ణముల వారు మహా అయితే ఒక యాభై అరవై మంది ఉంటారు. వెయ్యి ఓటర్లు తప్ప ఈ ఊరికి పెద్దగా కూడా ఏమీ లేదు. చాలా చిన్న గ్రామం. ఇటువంటి ఈ చిన్న గ్రామంలో ఆ ఇంత వ్యవస్థ, చిన్న వ్యవస్థ కాదు. ఈ రోజున మన ఇంట్లో మనం ఓ పది మందికి అన్నం పెట్టుకున్నామంటే చాలా గర్వంగా, అయ్యో నేను పది మందికి అన్నం పెట్టుకున్నాం అనే భావం కలుగుతుంది. కానీ ఇంతమంది ఒక అరవై మందిని ఒకే ఇంట్లో ఉండి ఇక్కడ ఒక వేద సంరక్షణ, వేద పరిరక్షణ జరుగుతుందంటే అది ఎవరి గొప్పతనం అంటే, ఒక మూల ఆదాయ ధన వనరులు ఉండి కుబేరుడంతల వాళ్ళు, జమీందారులతో కలిసి ఉన్నటువంటి వారు కూడా చేయలేనటువంటి దుస్థితిని ఇక్కడ ఈశ్వరుడే ప్రేరేపిస్తూ ఎవరి మనసున వారు సంకల్పిస్తున్నారో ఆ సంకల్పాన్ని అనుసారంగా ఆ ధార్మికులే సహృదయులుగా వచ్చి ఇంత సంరక్షణ నిర్వహణ చేస్తున్నారు. ఈ అరవై మంది వేద విద్యార్థులనే కాకుండా ఇక్కడ నుండి గోవులు, ఇక్కడ నుండి గోవులన్నీ కూడా ఎంతో సంరక్షింపబడుతున్నాయి. కాబట్టి ఇటువంటి ఒక ఆ ఎంతో ఉత్తమోత్తమైన జీవనాన్ని సాగిస్తున్నటువంటి ఈ యొక్క ఎండ్రాయి గ్రామంలో వేద పరిరక్షణ, గో సంరక్షణ చేస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంలో ఈ రోజున ఈ యొక్క గురు పుష్య మహాయోగ సందర్భంలో మేము చేస్తున్నటువంటి ఈ యొక్క బృహత్ కార్యంలో ఇటువంటి సంకల్పం రావడం చాలా గొప్ప విశేషం. అయితే దీనికి అనుగుణంగా narasimhareddy గారు చాలా గొప్ప సంకల్పంగా ఏం చెప్పారంటే, మహాశివరాత్రికి మీరు ఏం చేస్తున్నారన్న సంకల్పం చెప్పారు. ఇక్కడ మహాశివరాత్రికి ఉదయం ఆరు గంటల నుండి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు కూడా ఇక్కడ చాలా ఉత్తమోత్తమంగా అభిషేకం జరుగుతుంది. అయితే అభిషేకం అనేటువంటిది ఇక్కడ స్వామివారికి ఆ ఒక లయకారంగా జరుగుతుంది, ఒక లయంగా జరుగుతుంది. ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా స్వచ్ఛమైనటువంటి గోక్షీరం ఆవు పాలతో అభిషేకం జరుగుతుంది అనమాట. ఇలా ఆవు పాలతో అభిషేకం చేసిన తర్వాత కొద్ది కొద్దిగా ఏదైతే స్వామివారికి అభిషేకం చేస్తారో అభిషేకం చేసిన పదార్థం అంతా కూడా మళ్ళీ తిరిగి దాన్ని కాచుకొని అమరావతి మహాపుణ్యక్షేత్రం పంజారామ క్షేత్రం అంటే అమరలింగేశ్వర స్వామి వారికి తండోపతండంగా విశేషంగా భక్తులు వస్తుంటారు. అటువంటి భక్త మహాశయులందరికీ కూడా ఇక్కడ మన స్వామివారికి అభిషేకం చేసినటువంటి వెయ్యి లీటర్ల ఆవు పాలన్నీ కూడా మనం కాచి వారందరికీ కూడా సముపార్జన చేయాలని సంకల్పం ఒకటి. రెండోది, వీడికి అనుగుణంగా ఒక వంద కేజీ తేనె, వంద కేజీ నెయ్యి, వంద కేజీ పంచదార, ఇటువంటి పంచామృతములన్నీ కూడా చాలా గొప్పగా ఏర్పాటు చేసుకొని ఇవన్నీ కూడా ఆ అందరికీ సముపార్జితం అయ్యేట్టుగా, అంటే స్వామివారి ప్రసాదం అందరికీ కూడా దైనందికంగా మనం పూజిస్తూ అలానే అవన్నీ కూడా అందరికీ కూడా భగవత్ ప్రసాదంగా ఇవ్వాలని సంకల్పం చేసి జరిగింది. అయితే ఆ narasimhareddy గారు చెప్పిన మాట ఏంటంటే, స్వామి ఆ సంకల్పం మొత్తం నేను నెరవేర్చగలను, దాంట్లో ఎటువంటి సందేహ సంశయములు లేవు. కానీ మనం చేసేటువంటి పనిలో పది మంది కూడా తోడైతే ఆ భగవత్ ప్రసాదం అందరికీ కూడా లభ్యమవుతుంది సంకల్పం చేసి ఉన్నారు. అందుకని మన దీని నిమిత్తం ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా దీని ఎందుకు కాస్త నిమగ్నమయ్యి ఇటువంటి బృహత్ కార్యం అంతా కూడా కాస్త ముందుకు తీసుకెళ్ళేట్టుగా మీరు దాన్ని ఒక ఐదు లీటర్ల పాలకి మీరు సముపార్జన చేస్తారు, లేకపోతే ఇట్లా ఒక తేనెకని మీరు సముపార్జన చేస్తారు. మీరు తప్పకుండా ప్రతి ఒక్కరు దీనిలో పాల్గొని స్వామివారి యొక్క కైంకర్యానికి తప్పకుండా సహకరించండి. మీరు అనుకున్న సంకల్పం అనేటువంటిది అది శివ సంకల్పంగా మారి తప్పకుండా భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తారని నేను మనసారా కోరుకుంటూ మనస్ఫూర్తిగా narasimhareddy గారికి నేను కృతజ్ఞతాపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. హరయే నమః. వాసుదేవోభిరక్షతు.
వాస్తవంగా స్వామీజీ నాకు సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఫేస్బుక్ లో పరిచయం. సో ఒకసారి మా బాబు ఫస్ట్ బర్త్డే సందర్భంగా ఇక్కడికి రావటం, ఇక్కడ వేద పాఠశాల చూడడం, అరవై మంది విద్యార్థులు ఏ లాభాపేక్ష లేకుండా వీరు వేదాన్ని నేర్పించడం, వేదాన్ని మర్చిపోతున్న రోజుల్లో అంతా కమర్షియలైజేషన్ అయిన ఈ రోజుల్లో ఏమీ ఆశించకుండా భగవంతునికి సేవ చేద్దాం అనే ఒక లక్ష్యంతో వీరు ఆ రోజు ఇక్కడ జరుగుతున్నటువంటి విశేషాన్ని నాకు చెప్పారు. అదేవిధంగా ఆ ఆవులు ఏదైతే ఉన్నాయో దాదాపు ఇక్కడ ఒక యాభై ఆవుల దాకా ఉన్నాయి. సో వీటన్నిటిని పోషించడానికి కూడా టెంపుల్ కి ఆదాయం ఏదన్నా రావాలి అంటే ఆదాయం ఏమీ లేదు, అయినా సరే వారికి వచ్చిన దాంట్లోనే భగవత్ భగవత్ సేవ చేస్తున్నారు. అదే విధంగా వేద పాఠశాలలో విద్యార్థుల్ని చూసుకుంటున్నారు, ఆవుల్ని చూసుకుంటున్నారు. అది చాలా బాగా నచ్చింది. సో అప్పటి నుంచి కూడా ఈ దేవాలయానికి మన వంతుగా ఏదన్నా ప్రయత్నం చేయాలి, మన వంతుగా ఏదన్నా చేయాలి అని స్వామిని నేను ఆ పరమశివుణ్ణి ఎప్పటి నుంచి కూడా గట్టిగా కోరుకుంటున్నాను. సో నెక్స్ట్ వన్ ఇయర్ తర్వాత నుంచి కూడా అంటే మేము ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాము. ఈ టెంపుల్ భవిష్యత్తులో చాలా పెద్ద దేవాలయంగా చేయడానికి ఆ స్వామివారి అనుగ్రహాన్ని కూడా మేము తీసుకున్నాము. దానిలో భాగంగానే ఈ రోజు చాలా విశిష్టమైన రోజు. స్వామివారు నిన్న ఫోన్ చేసి రమ్మన్నప్పుడు ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత నేనే అడిగాను, మహాశివరాత్రి రోజు ఈ దేవాలయంలో ఏమి పూజ జరుగుతాయి స్వామి అన్నప్పుడు వారు ఇరవై నాలుగు గంటల సేపు కంటిన్యూస్ గా, అంటే మహాశివరాత్రి పొద్దున్నే ఆరు గంటల నుంచి మరుసటి రోజు పొద్దున్నే ఆరు గంటల వరకు కూడా విశేష పూజలు ఉంటాయి. దాంట్లో ఒక వెయ్యి లీటర్ల ఆవు పాలతో స్వామివారిని అభిషేకించాలి. తద్వారా ఆ ఆవు పాలని వేస్ట్ చేయకుండా వాటిని మళ్ళీ తీసుకెళ్లి కాచి అక్కడ ఆ పక్కనే అమరావతి ఉంటది, ఇక్కడ నుంచి ఫోర్ కిలోమీటర్స్ అమరావతి, ఆ అమరలింగేశ్వర స్వామి పంచారామ క్షేత్రాల్లో ఆ అందరికీ తెలిసింది. సో అక్కడ ఉన్న భక్తులకి ఈ పాలని, అదే విధంగా పెరుగుని వాటిని మజ్జిగ చేసి అక్కడ ఉన్న భక్తులకి ఆ పంపిణీ చేయడం జరుగుతుంది. అదే విధంగా తేనె కావాలి, అదే విధంగా నెయ్యి కావాలి. సో మన ఆన్ ప్యాసివ్ ఫౌండర్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోజు మహాశివరాత్రి రోజు ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారో వాళ్ళందరూ కూడా వారి గోత్రనామాలను ఇప్పుడు వాట్సాప్ నెంబర్ ఒకటి ఇస్తాము, దేవస్థానం వాళ్ళ వాట్సాప్ నెంబరు. దాంట్లో ఎన్ని వేల మంది అయితే దానికి రిప్లై ఇవ్వగలుగుతారో, అంటే మీరు డబ్బులు పంపించినా పంపించకపోయినా, భగవంతుడికి సేవ చేసినా చేయకపోయినా, అట్లీస్ట్ ఈ వీడియో విని మీ గోత్రనామాలు పంపించండి. ఖచ్చితంగా స్వామివారి ఏదైతే పూజలు ఉన్నాయో ఆ రోజు మీ గోత్రనామాలు అనేవి ఆ కంటిన్యూస్ గా చదవడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మనం ఎంత కష్టపడ్డా, కంపెనీ ఎంత కష్టపడ్డా భగవంతుడి అనుగ్రహం లేనిదే ఒక్క ఇంచు కూడా ముందుకి జరగదు ఏదైనా సరే. సో ఆ భగవంతుడి అనుగ్రహం కోసమే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్స్ అందరూ కూడా ఆర్థికంగా ఆరోగ్యంగా స్థితిమంతులు అవ్వాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా అట్లీస్ట్ ఒక్కొక్క మనిషి అంటే ఒక్క లీటర్ ఆవు పాలకి సరిపడే అమౌంట్ అయినా సరే ఆ దేవస్థానం యొక్క అకౌంట్కి మీరు పంపించి స్వామివారి కృపకి మీరు పాత్రులు కాగలరు. అదేవిధంగా ఆ అమౌంట్ లో కొంత భాగం ఆవులకి గడ్డి తీసుకురావడం కానీ, అదేవిధంగా వేద పాఠశాలలో విద్యార్థులకి వారి ఖర్చుల నిమిత్తం కానీ ఉపయోగపడతాయి. సో మనమందరం కూడా స్వామివారి దయ వల్ల ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని ఈ రోజు స్వామివారు మన ఫౌండర్స్ అందరి తరపున, అంటే పేరు పేరునా కాకపోయినా ఆన్పాసివ్లో ఉన్న ఫౌండర్స్ అందరికీ కూడా మంచి జరగాలని ఈ రోజు స్వామివారు అభిషేకం చేశారు. అదేవిధంగా మహాశివరాత్రి రోజున, అంటే ఇప్పటి నుంచి పదిహేడు రోజులు ఉన్నట్టుంది, పదహారు రోజులు. సో ఈ రోజు నుంచి కూడా మన ఆన్ ప్యాసివ్ ఫౌండర్స్ తరపున, ఆన్ ప్యాసివ్ సంస్థ తరపున స్వామివారు వారు చేసే పూజల్లో మన సంస్థని భాగస్వామ్యం చేస్తారు. అదేవిధంగా ఆ రోజు మహాశివరాత్రి, సో లింగం ఉద్భవించే సమయంలో కూడా ఆన్ ప్యాసివ్ ఫౌండర్స్ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని వారు స్వామివారికి అభిషేకం చేయడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు పాలు పంచుకోండి. ఎందుకంటే ఆ మళ్ళీ నాకు ఏంటంటే మన ఫౌండర్స్ చాలా మంది కాల్స్ చేస్తూ ఉన్నారు, ఎంతో ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు. ఖచ్చితంగా భగవత్ సంకల్పం, అదేవిధంగా భగవంతుని యొక్క కృషి, భగవంతుని యొక్క ఆశీర్వచనాలు మనకు కావాలి. దానిలో భాగంగానే ఈ క్షేత్రాన్ని దర్శించడం జరిగింది. సో ప్రతి ఒక్కళ్ళు పాలు పంచుకోవాలి. మన కుటుంబాలు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా స్వామివారిని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.